హలో అండి, అనితాస్ కుకింగ్ స్టైల్కి స్వాగతం. ఈరోజు మనం papaya ములంకాడ పులుసు ఎలా చేయాలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను papaya ములంకాడలు అన్నీ కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే పోపులకి ఉల్లిపాయలు, టమాటాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, మూకుడు వేసుకున్నాను, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం పోపులు వేసేద్దాము. ముందుగా ఆవాలు వేస్తున్నాను. ఆవాలు చిటపట్లాడాయండి, జీలకర్ర కూడా వేసేస్తున్నాను. ఇక అన్నీ ఒక్కొక్కటి వేసేద్దాము. మొదటిగా ఉల్లిపాయలు వేసేస్తున్నాను, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు. ఇప్పుడు వేపుకుందాం ఇవి. ఇప్పుడు ఇవి వేగాయి కదా, టమాటాలు కూడా వేసేద్దాం. ఇవి ఒకసారి వేపుకొని పొయ్యి సిమ్లో పెట్టుకొని మూత పెట్టేద్దాం. అప్పుడప్పుడు చూసుకుంటూ ఉంటానండి. ఇదిగో ఒక 2 మినిట్స్ అయింది. ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేస్తాను. అలాగే చింతపండు కూడా ఒక నిమ్మ చెక్క అంతా నానబెట్టుకున్నానండి పులుసుకి. ఇదిగోండి, టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసుకున్న papaya ములంకాడలు వేసేద్దాం. ఒకసారి కింద నుంచి కలిపేద్దాం. తగినంత ఉప్పు వేసుకుంటున్నాను, కారం కూడా వేసేస్తున్నానండి, కొద్దిగా పసుపు. ఇప్పుడు మళ్ళీ మొత్తం అంతా కలిపేస్తాను. కింద నుంచి మొత్తం అంతా కలిసేలాగా కలిపేద్దాం. అలాగే సిమ్లోనే ఉంచి మూత పెట్టేద్దామండి. కాసేపు మగ్గాలి కదా, అలా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఒక 10 మినిట్స్ పెడుతున్నాను. ఈ 10 మినిట్స్ కూడా అప్పుడప్పుడు కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి, మాడకుండా.
papaya కూర చాలా మంచిదండి. దానివల్ల బాలింతలకి ఇంకా మంచిది, అలాగే పిల్లలకి మనకి చాలా మంచిదండి. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి papaya లో, అలాగే ములంకాడ కూడా. ఇప్పుడు 10 నిమిషాలు అయ్యింది కదా. ఇదిగోండి చింతపండు పులుసు వేసేస్తున్నాను. ముక్క ములిగే వరకు చింతపండు రసం వేసుకోవాలి. పిల్లలకి అలవాటు చేయండి, papaya అనేది చాలా మంచిది. ఇదిగోండి నేను వేసాను కదా, ముక్క ములిగే వరకు పులుసు వేసాను. ఎక్కువ వేయలేదు, కొద్దిగా వేసాను. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఇప్పుడు కొద్దిగా ఉడికొచ్చింది కదా, ఇప్పుడు కొద్దిగా మిడిల్ ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇదిగోండి రెడీ అయిపోయింది papaya ములంకాడ పులుసు. ఎంతో టేస్టీగా మనకి ఎంతో హెల్తీగా కూడా ఉంటుంది కూర. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.